వాడు మామూలు రౌడీ కాదు, మెంటల్ రౌడీ.
అరే వీరా, ఏం చూసి పెట్టారా పేరు నీకు వీరా బాయ్ అని?
మనం మెంటల్ రౌడీ పోస్టర్ని రిలీజ్ చేసుకున్నాం. మెంటల్ రౌడీ అనేది ఒక ఇండిపెండెంట్ మూవీ. దాని ప్రొడ్యూసర్ మన చందు కలమ్మ మరియు డైరెక్టర్ మా చందు చిన్ననాటి మిత్రుడు, తమ్ముడు. చాలా కష్టపడి ఈరోజు సినిమాలంటే చాలా మక్కువ. దాంతోని చిన్న ఫోన్ల నుంచి ఇలా పెద్ద కెమెరాలతో తీసే స్థాయికి వచ్చిండు. ఇంకొకటి, మీరు అందరూ ప్రేక్షకులు తన్ని ఆదరించి, మీ బ్లెస్సింగ్స్ ఇచ్చి ఆదరించాలని పేరు పేరున అందరికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నాకు చాలా సంతోషంగా ఉంది. మేము చిన్నప్పటి నుంచి నాకు సినిమాలు అంటే చాలా ఇంట్రెస్ట్. అయితే మాకు సిద్దిపేటలో అన్నగారు అనగనగా ఓ రాక్షసుడు మూవీ, అందులో మేమంతా విలన్ బ్యాచ్ ఒక టీమ్గా చేశాము. అయితే ఆ ఉత్సాహంతో మేము ఎప్పటి నుంచో చేద్దామని అనుకుంటున్నాము. అయితే గిరన్నను ఆదర్శంగా తీసుకొని నాకు ఇంకా కసి పెరిగింది. ఆ ప్రయత్నంతో ముందుకు వెళ్తున్నాం అన్న.
మన ప్రొడ్యూసర్ చందు గారు మాట్లాడాల్సిందిగా.
మేము అందరం టీం పరిచయం అయ్యి గిరన్న అనగనగా రాక్షసుడు టీంలో మేము అందరం పరిచయం అయినాం. అయితే గిరన్న దాంట్లో విలన్ క్యారెక్టర్ చేశాము. అప్పటి నుంచి పరిచయం పెరిగింది. అందు గురించి గిరన్న చేతుల మీదుగా మేము లాంచ్ చేయాలని కోరుకుంటూ మీకు ధన్యవాదాలు.
గిరన్న గారికి, అట్లే ప్రొడ్యూసర్ కలమ్మ గారికి, హీరో చందు గారికి, డైరెక్టర్ విజయ్ గారికి, కెమెరామెన్ శేఖర్ గారికి, మేము ఇలా అంతా కలిసి మేము ఒక టీం చేసుకున్నాం. దాంతో మనకి ఇలా నాకు మంచి అవకాశం ఇచ్చిన విలన్ పాత్ర ఇది ఎప్పటికీ నేను మర్చిపోను రోజు. ఏం చేసినా చిన్న చిన్న సైడ్ క్యారెక్టర్లు చేసినా కానీ ఈ మెంటల్ రౌడీ మూవీలో మనకే జర పేరు రానికి ఒక విలన్ క్యారెక్టర్ ఇచ్చింది. అది నాకు ఎందుకో మస్తు నచ్చింది మనస్ఫూర్తిగా. మీ అందరికీ మా ఛానల్ని లైక్ చేయండి. ధన్యవాదాలు.
మెంటల్ రౌడీ షార్ట్ ఫిల్మ్ ని S2 ప్రొడక్షన్స్ లో మేము రిలీజ్ చేస్తున్నాము. కాబట్టి అందరు కూడా తప్పకుండా చూడండి. చూసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.